Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని అన్ని గ్రామ దేవతల వద్ద హలాల్ను నిషేధిస్తూ ఆర్మూర్ పట్టణ సర్వ సమాజ్ నిర్ణయం తీసుకోవడాన్ని హర్షిస్తూ బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి జస్సు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణ సర్వ సమాజ్కు ధన్యవాదాలు తెలియజేస్తూ సర్వ సమాజ్ అధ్యక్షులైన ఆకులరాజును శాల్వతో ఘనంగా సన్మానించడమైనది. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ ఆర్మూర్ పట్టణ ప్రధాన కార్యదర్శి పులి యుగంధర్, ఉపాధ్యక్షులు ధోండి ప్రకాష్, ఓబీసీ మోర్చా ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు బాసెట్టి రాజ్ కుమార్, కార్యదర్శి రెడ్డబోయిన దక్షిణమూర్తి, ఆర్మూర్ పట్టణ గిరిజన మోర్చా అధ్యక్షులు కేలోత్ పీర్ సింగ్ నాయక్ తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారికి సర్వసమాజ్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగానే ఆకుల రాజు గారికి మేము సన్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా వారి యొక్క హయాంలో అభివృద్ధి కార్యక్రమం ఎన్నో జరగాలని, ఇలాంటి నిర్ణయాలు ఎన్నో తీసుకోవాలని కోరుకుంటూ, గ్రామ దేవతల వద్దే కాకుండా ఈ ఇలాంటి యొక్క హలాలైన సిస్టమ్ అన్ని చోట్ల కూడా ఈ తీసేయాలని చెప్పి ఈ నిర్ణయాన్ని మిగతా స- సమాజ్ వాళ్ళు కూడా ఆద- ఆదర్శంగా తీసుకొని ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో కూడా ఇది ఇంప్లిమెంట్ అయితే ఫస్ట్ ఆర్మూర్ నుండి ఈ యొక్క కదలిక రావడాన్ని మేము ఆర్మూర్ సర్వ సమాజ్ అధ్యక్షుల వారికి మరోసారి ధన్యవాదాలు చేస్తాం. భారత్ మాతాకి
జై.
సరిపోతుంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.